సిటీ న్యూస్కి స్వాగతం.
ఓం భూః, ఓం భువః, ఓం స్వః, ఓం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మంగళే మంగళే ఈశాన్య ప్రదేశే గోచరే ఉక్తైర్యజ్ఞేష వర్ధతే. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాపో విరాడాప సర్వం విశ్వాపో యజో విశ్వాప సత్యమాప సర్వ వరుణాయ నమః.
आज के आनंद की जय। जय शिव।
అనేది.
వాక్య అభ్యంతర ఆపో వా ఇదగం సర్వం.
जय बोलो गंगा यमुना सरस्वती माता की।
కుంభమేళ 144 సంవత్సరాల తర్వాత ఈ వచ్చినటువంటి మహాకుంభమేళకు మొత్తం దేశమంతా, ప్రపంచమంతా తరలి వెళ్ళడం ఎంతో విశేషం. కానీ ఇంకొద్దిమంది చేరలేకపోయి, పోలేకపోయి, వాళ్ళు ఎంతోమంది, చాలామంది, కొంతమంది వికలాంగులే కావచ్చు, నిరుపేదలే కావచ్చు, పోలేని వాళ్ళ గురించి మా వంతు సహాయంగా మేము నిన్న కుంభమేళకు పోయి అక్కడి నుంచి దాదాపు ఒక 100 లీటర్ల నీటిని తీసుకొచ్చి ఈ యొక్క ప్రజలకు పంచడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క సంకల్పం ఇప్పటి నుంచి కాదు, ఇది మేము ఐదవసారి. గతంలో కల గోదావరి పుష్కరాలకైతేని, కుంభమేళకైతేని, ప్రతిదానికి కూడా ఇలాగ పోలేని వాళ్ళ గురించి కనీసం కొంచెం తృప్తి కోసం అనే ఉద్దేశంతో ఈ యొక్క మేళ నడుస్తున్నది. కాబట్టి రేపటికి లాస్ట్ రోజు కాబట్టి రేపు మహాశివరాత్రి సందర్భంగా కొద్ది నీళ్లు ఇంటికి తీసుకుపోయి వాళ్ళు కలుపుకొని స్నానం చేసి వాళ్ళు కూడా పుణ్యవతులు అవుతారు. కాబట్టి వాళ్ళకు కూడా పుణ్యం దక్కాలనే ఈ యొక్క చిన్న చిరు సంకల్పంతో ఆ భగవంతుని దయతోటి ఆ త్రివేణి సంగమం నీళ్లు తెచ్చి ఇక్కడ పంచడం జరుగుతూ ఉంది. జై బోలో జగదంబ మహారాజ్ఞి की జై.